హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు విజయలక్ష్మి. మా ఇంట్లో పూసిన లావెండర్ శంకు పూలు అండి. ఇవి ముద్దవి లావెండర్ శంకు పూలు. మా ఇంట్లో ఏమేం కలర్స్ పూస్తున్నాయో మీకు చూపిద్దామని వీడియో చేశానండి. ఇదేమో వైట్ అండ్ బ్లూ డాట్స్ అంటారు, ఏషియన్ డాట్స్. ఇది పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్. ముద్దగా వచ్చింది చూసారా? పర్పుల్ కలర్ పువ్వులు వస్తున్నాయండి బాగానే. అన్నీ ముద్దగానే వచ్చాయి ఈ మొక్కకి. ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఒక్కొక్క కొన్ని కొన్ని అక్కడక్కడ రెక్కవి కూడా వస్తాయి, కానీ ముద్దగానే ఉన్నాయి ఇవి. ఇది ఒక కలర్ అండి, లైట్ పింక్ లాగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవి జినియా ఫ్లవర్స్. ఇది పింక్ కలర్ అండి శంకు పూలు. ఇది ఒక పింక్. వీటిల్లోనే కొంచెం డార్క్ లైట్ అలా ఉంటున్నాయి అన్నమాట. ఇది బ్లూ కలర్. ఎంత ముద్దగా ఉందో చూసారా? అసలు ఆ పువ్వు చూస్తుంటే మనకి ఏదో రోజ్ ఫ్లవరా అన్నట్టుగా ఉందండి. పింక్ కలర్ ఏవి కూడా కొంచెం లై వైట్ కూడా మిక్స్ అవుతుందండి ఇందులో. పింక్లోనే అలాగే వస్తాయి పువ్వులు, పింక్ అండ్ వైట్ అలా వస్తాయి. ఇవి డార్క్ పర్పుల్. ఇవి కూడా ఇలా అక్కడక్కడ మీకు ముద్ద పువ్వులే కనిపిస్తాయండి. ఎక్కడున్నా కూడా మా ఇంట్లో అన్నీ ముద్ద శంకులే ఉన్నాయి. వీటిల్లో నాకు ఇప్పుడు ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చాయండి అన్నీ శంకు పువ్వులు. ఇంకా ఒక కలరు పూయటానికి రెడీగా ఉంది. అది ఇంకా పూసినాక మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఆ కలర్ వేరే అన్నమాట. ఇది కూడా ఒక రకమైన పింకు. చూసారా ఎంత బాగుందో ఈ పింక్ కూడా. మనకి మొక్క బలంగా ఉండి మంచి సీజన్లో పువ్వులు వచ్చినప్పుడు బాగా ఉంటాయి, అందంగా అనిపిస్తుంది. గులాబీ పువ్వులాగే పూస్తాయి. ఇప్పుడు వర్షాకాలం సీజనే కాబట్టి శంకు పువ్వులకి పెద్దగా వస్తున్నాయి పువ్వులు. ఈజీగా పెంచుకోవచ్చండి ఈ శంకు పువ్వుల మొక్కలు. మనం ఒకసారి వేస్తే ఎప్పటికీ ఉంటాయి మొక్కలు. ప్రతి సంవత్సరము కొత్తగా నాటాల్సిన అవసరం లేదు.
ఇలా నేను అక్కడక్కడ వేసిన శంకు పూలు అండి ఇవి కలర్స్. ఇంకా వేరే ఏమున్నాయో చూపిస్తాను. వేరే కలర్స్ అంటే ఇంకా వైటు, ఇవి జినియా మొక్కలండి. ఒక్క మొక్కకే రెండు రకాలుగా పువ్వులు వస్తున్నాయండి. ఇది మొత్తం ఒకటే ప్లాంట్, కానీ ఒక కొమ్మకి కొంచెం రెక్కల సింగిల్ పెటల్లాగా వచ్చాయి. మీకు ఇది అంటే పువ్వు చిన్నగా ఉన్నప్పుడు సింగిల్ పెటల్లాగా అనిపిస్తుంది, మళ్ళీ అది నెమ్మదిగా ముద్దగా అవుతుంది. అసలు చెప్పాలంటే జినియా ఫ్లవర్స్ మనకి చెట్టు పైన నెల రెండు నెలలు ఉంటుందండి ఒక పువ్వు. మనకి గార్డెన్లో అందంగా ఉండా ఉండాలి అంటే జినియా పువ్వులు మనం ఖచ్చితంగా జినియా మొక్కలు వేసుకోవాలండి. ఇది చూసారా ఎంత హైట్ పెరిగిందో, చాలా హైట్ పెరిగింది. కొమ్మని వంచి మీకు చూపిస్తున్నాను పువ్వు. డార్క్ పింక్, అది మెజంతా పింక్. సరే, ఇది ఒక కలర్. పింక్లోనే చాలా చాలా డిఫరెంట్ షేడ్స్ ఉంటాయండి. ఈరోజు మీకు జినియా ఫ్లవర్స్ను షింక్ పువ్వుల కలర్స్ ఏమున్నాయో చూపిస్తున్నానండి. ఇది ఒక రకమైన పింకు, చాలా ముద్దగా ఉంది. చూసారా ఇది ఎంత ముద్దగా ఉందో, చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ. ఒక్కొక్కటే పూస్తున్నప్పుడు నేను వీడియో చేస్తున్నానండి. ఇంకా పూయాల్సిన మొక్కలు ఉన్నాయి. కలర్స్ వైట్ రాలే ఇంకా నాకు. ఇది ఆరెంజ్ కలర్, ఎంత బాగుందో చూసారా. మధ్యలో కొంచెం ఎల్లో షేడ్లో వచ్చింది కదా, ఆరెంజ్లోనే ఇది ఒక వెరైటీ. ఇది కూడా పింకే. అసలు ఎంత బాగుందంటే మాకు ఉన్న మొక్కల్లో కల్లా ఇది ఒక్క పువ్వు మాత్రం చాలా సూపర్గా ఉందండి. అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు రెడ్ కలర్ చూసారా, ఇది ఒక రెడ్ ఎంత బాగుందో, మధ్యలో ఎల్లో వచ్చింది రెడ్ కలర్లోనే. మనకి కలర్లోనే కొన్ని డిఫరెంట్గా ఒకే కలరు డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తాయి. ఇది కూడా పింకే అండి. ఇది వైలెట్ పింకే కానీ మెజంతా పింక్ అంటారు, అంటే కొంచెం వైలెట్ లాగా కనిపిస్తుంది మనకి, పర్పుల్ కలర్ లాగా కనిపిస్తాయి. చూస్తారా ఎంత ముద్దగా ఉందో. ఇవి అండి మా శంకు పువ్వులు, జినియా ఫ్లవర్స్. ఈరోజు మా మొక్కలకి ఏమేం పువ్వులు వస్తున్నాయో చూపిద్దాం అనిపించిందండి. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే మాకు వేరే ఈ ఇది కూడా జినియానేనండి, ఎల్లో, ఇది ఆరెంజ్, ఇది లైట్ పింక్.
ఇంకా ఇప్పుడు డబుల్ కలర్ గోరంట పువ్వులండి ఇవి, చిలకముక్కు పువ్వులు అంటారు కదా, బాల్సమ్ డబుల్ కలర్. ఇవేమో పసుపు కుంకుమ పువ్వులు. ఇదండి మా మొక్కలు, మా పువ్వులు. ఇవే కలర్స్ ఎంత బాగున్నాయో చూస్తారా? మీరు కూడా పెంచుతున్నారు కదా, మీరేమేమి కలర్స్ పెంచుతున్నారు వీడియో చేయండి. మా లిసింతూస్ మొక్కలు కూడా ఒకసారి చూసేయండి. చామంతులు, లిసెంతూస్ ఈ మధ్య నాటాను కదా, అవి ఒకసారి మీకు చూపిద్దాం అనిపించింది ఎలా ఉన్నాయో వాటి గ్రోతింగ్. ఇది అండి. ఇంకా వైజయంతి మాల మొక్కలు కూడా ఉన్నాయండి. ఇవేమో అవి దాలియా సీడ్స్ వేశాను, వైజయంతి మాల సీడ్స్ కూడా వస్తున్నాయి. బై అండి, thank you, thank you.